హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే అక్కా చెల్లెళ్ళకి, అన్నా తమ్ముళ్ళకి అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. ప్రతి రాఖీల పండగకి మా ఆడపడుచులైతే మా ఆయన వాళ్ళకు రాఖీలు కట్టడానికైతే ఖచ్చితంగా వచ్చేస్తారు. రాఖీ పండగ వచ్చిందంటే ఆడపడుచులకు ఆనందం అంతా ఇంత ఉండదు కదా. ఏ పండగకి మన ఇంటికి వచ్చినా రాకపోయినా రాఖీ పండగ వచ్చిందంటే చాలు ప్రేమతో అన్న వాళ్ళకి రాఖీ కట్టడానికైతే వచ్చేస్తారు. ప్రతి సంవత్సరం మా ఆడపడుచులు ఇద్దరైతే మా పెద్ద బావకి రాఖీ కట్టిన తర్వాత మా ఆయన వాళ్ళకి రాఖీ కట్టడానికైతే మా ఇంటికి వచ్చేస్తారు. మా ఇద్దరు ఆడపడుచులు, మా ఇద్దరు బావల కూతుళ్ళు అయితే మా పిల్లలకైతే రాఖీలు కడతారు. నాకైతే దేవుడు ఆ అదృష్టాన్ని ఇవ్వలేదు, నాకైతే ఆడపిల్లల్ని ఇవ్వలేదు. మా పిల్లలకైతే అక్క చెల్లెలు లేరు అనే ఆలోచన లేకుండా ప్రతి సంవత్సరం వచ్చైతే వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి మా బిడ్డలైతే రాఖీలు అయితే కడుతుండ్రు. నిజంగా రాఖీల పండగ వచ్చిందంటే రాఖీలు కట్టించుకోవాలన్నా రాఖీలు కట్టాలన్నా చాలా అదృష్టం ఉండాలి. ఇలాంటి టైంలోనే మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా ఏ పండగ ఎట్లున్నా సరే రాఖీ పండగకి మా ఆడబిడ్డలందరూ మా ఇంటికి రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం మేమందరం మా ఇంటి దగ్గర అయితే రాఖీలు కట్టించుకుంటాము. ఇంకా మా వదినలు నాకు, మా అక్కకి, మా ఆయనకి, మా బావకి అందరికీ రాఖీలు అయితే కడతారు. ప్రతి సంవత్సరం మా వదినలు మాకు కూడా కూర్చోబెట్టి అయితే రాఖీ కడతారు. పసుపు కుంకుమలు అయితే ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత మేమందరం రాఖీలు కట్టించుకొని మా వదినల దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకుంటాం. ఆడపడుచుల ఆశీర్వాదం అయితే మన ఇంటికి ఎప్పుడు ఉండాలి. వాళ్ళు సంతోషంగా ఉంటేనే మనం కూడా హ్యాపీగా ఉంటాం. కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చేసినా చెయ్యకపోయినా ఒక పూట భోజనం పెట్టేసి వాళ్ళని మర్యాదపూర్వకంగా చూసుకుంటే చాలు, వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. నేనైతే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా చెప్తున్నాను, రేట్లలో రాఖీలు తెచ్చి కట్టడం కన్నా ఐదు రూపాయలు పది రూపాయలు రాఖీలు కట్టడమే మంచిది. ఎందుకంటే మనం ఎంత రేటు పెట్టి తీసుకొచ్చి రాఖీ కట్టామన్నది ముఖ్యం కాదు, ఎంత ప్రేమతో రాఖీ కట్టాము, ఎంత ప్రేమతో రాఖీ కట్టించుకున్నాం అనేది ముఖ్యం. కాబట్టి రాఖీ పండగ పేర్లతో అనవసర ఖర్చులు తగ్గించుకుని చక్కెర నోట్లో వేసిన సంతోషమే. అనేక రకాల స్వీట్లు తెచ్చి గొప్పలకు పోయి అనవసరమైన ఖర్చులు చేసుకోవడం కన్నా మన అన్న తమ్ముళ్ళే కాబట్టి పది రూపాయల రాఖీ కట్టినా పర్వాలేదు. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, వచ్చే సంవత్సరం నుంచైనా కనీసం మీరు తక్కువ రేట్లలో రాఖీలు తెచ్చి కట్టండి వదిన, నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇంకా తర్వాత అయితే మా బిడ్డలు కూడా మా పిల్లలకైతే రాఖీలు అయితే కట్టిండ్రు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ప్రతి సంవత్సరం మా పిల్లలైతే రాఖీ పండగ అయితే మిస్ అవుతున్నారు. వాళ్ళు హాస్టల్లో ఉంటారు కాబట్టి త్రీ ఇయర్స్ నుంచి అయితే రాఖీ పండగని సెలబ్రేట్ చేసుకోలేదు. ఇంకా ఈ సంవత్సరం అయితే అందరం కలిసి మా పిల్లలు మేము అందరం కలిసి రాఖీ పండగని సెలబ్రేట్ చేసుకోవడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నాలుగు సంవత్సరాల తర్వాత ఇలా మా పిల్లలతో కలిసి రాఖీని అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాను.
మీ ఇంట్లో మీరు ఏ విధంగా రాఖీ పండుగ సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మేమైతే మా ఇంటి రాఖీ పండుగనైతే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంకా నాకున్న దాంట్లో మాకు స్తోమత కలిగినంత మా ఆడపడుచులకైతే పసుపు కుంకుమలు ఇచ్చి నేనైతే బట్టలు అయితే పెట్టినాను. వాళ్ళు ఇట్లనే మమ్మల్ని ఎప్పటికీ ఆశీర్వదిస్తూ మా పిల్లలందరికీ ఇలాగే ప్రతి సంవత్సరం వచ్చి రాఖీలు కట్టాలని మనస్ఫూర్తిగా నేనైతే ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. చాలామంది రాఖీల పండగ వచ్చిందంటే తోడబుట్టిన వాళ్ళు లేకపోయినా అన్నదమ్ములకి, పెదనాన్న పిల్లలకి, చిన్నాన్న పిల్లలకైతే రాఖీలు కట్టి వాళ్ళ కోరిక నెరవేర్చుకొని పండగనైతే సెలబ్రేట్ చేసుకుంటారు. రాఖీలు కట్టేవాళ్ళు బాగానే ఉంటారు, రాఖీలు కట్టించుకునే వాళ్ళు బాగానే ఉంటారు. కానీ బయట వాళ్ళే డబ్బుల కోసమో చీరల కోసమో రాఖీలు కట్టడానికి వచ్చింది ఏమైనా సొంత అన్నదమ్ములా అని అంటారు. మేము స్వీట్ బాక్స్లు రాఖీలు తీసుకొని బస్ ఛార్జీలు పెట్టుకొని వస్తాం కదా, ఆ డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉంటే మాకే చీరలు వస్తాయి, మాకు అన్నదమ్ములు లేరు అని చెప్పేసి ప్రేమతో అభిమానంతో రాఖీలు కట్టడానికే వస్తాం తప్ప వాళ్ళు పెట్టే చీరల కోసమో వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసమో కాదమ్మా. దయచేసి రాఖీ పండగని రాఖీ పండగల మాత్రమే సెలబ్రేట్ చేయండి, ఇట్లా బిజినెస్ పరంగా మాత్రం మార్చకండి. ఇంకా మా గల్లీలో ఉండే పిల్లలందరూ కూడా మా పిల్లలకైతే రాఖీలు కట్టిండ్రు. ఈ సంవత్సరం అయితే రాఖీ పండగ చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. ప్రతి సంవత్సరం రాఖీ పండగను ఇలాగే సెలబ్రేట్ చేసుకోవాలని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఇంకా వీళ్ళైతే మా పిల్లలకి పడుకున్న వాళ్ళని లేపి మరీ రాఖీలు అయితే కట్టిండ్రు. చాలా హ్యాపీ అనిపించింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.